10వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయువాడు ఆయనే. సహోదరి సహోదరులారా, మనల్ని బలపరిచే దేవుడు మన ప్రభువు. ఈ లోకంలో మనకు ఎదురయ్యే సమస్యలు మనల్ని బలహీనపరుస్తూ ఉంటాయి. ఆరోగ్యంగా, మానసికంగా, ఆత్మీయముగా మనము బలహీనపడుతూ ఉంటాము, శక్తిని కోల్పోతూ ఉంటాము. కొంతమంది అనారోగ్యంగా ఉండి వారికి ఉన్న శక్తిని కోల్పోతూ ఉంటారు. మరికొంతమంది ఆరోగ్యంగా ఉన్నప్పటికీ మానసికంగా బలహీనమవుతూ ఉంటారు. ఇంకొంతమంది పాపానికి బానిసై ఆత్మీయంగా బలహీనంగా ఉంటారు. ఎటువంటి బలహీనత నుండైనా అద్భుతంగా స్వస్థపరిచే దేవుడు మన ప్రభువు. మనకున్న సమస్త శక్తిని కోల్పోయి బలహీనమైన పరిస్థితులలో కూడా ప్రభువే మనకు అద్భుతముగా బలాన్ని అనుగ్రహించి నిలబెట్టే దేవుడు. దేవుని వాక్యం చెప్తుంది, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయువాడు ఆయనే అని. మీకు కలిగే శ్రమలు, ఇబ్బందులు మిమ్మల్ని సొమ్మసిల్లే వారిగా, శక్తిహీనులుగా చేశాయేమో, కానీ ప్రభు అద్భుతంగా మీకు బలాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. మీ బలాన్ని అభివృద్ధి చేయబోతూ ఉన్నాడు. ఏవైతే మిమ్మల్ని బలహీనపరుస్తూ ఉన్నాయో వాటి నుండి గొప్ప విడుదలను అనుగ్రహించి మిమ్మల్ని బలపరిచి స్థిరపరుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎవరెవరము ఎటువంటి సమస్యలతో బాధపడుతూ బలహీనమవుతూ ఉన్నామో సమస్తమును ఎరిగిన దేవుడవు ప్రభువా. మమ్మల్ని బలహీనపరిచే ప్రతి అనారోగ్య సమస్య నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించండి తండ్రి. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నావు ప్రభువా. మీరే మమ్మల్ని స్వస్థపరిచి మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి ప్రభువా. ఏ ఏ సమస్యలు మమ్మల్ని మానసికంగా బలహీనపరుస్తూ ఉన్నాయో అటువంటి ప్రతి సమస్య నుండి మాకు యేసు నామంలో విడుదలను అనుగ్రహించండి తండ్రి. మీరే మమ్మల్ని బలపరచండి ప్రభువా. పాపానికి బానిసై ఆత్మీయముగా బలహీనపరిచే ప్రతి అపవాది క్రియ నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించండి ప్రభువా. ప్రతిదినము మేము ఆత్మీయంగా అభివృద్ధి చెందాలి తండ్రి. అన్ని రకముల బలహీనతల నుండి మాకు విడుదలను అనుగ్రహించి బలాభివృద్ధిని కలుగజేసి మీలో ఆరోగ్యంగా, సంతోషంగా, ఆత్మీయముగా అభివృద్ధి చెందే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.